మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ ఈ జూలై పదకొండున సోమాజిగూడలో ఘనంగా ప్రారంభం కాబోతోంది. కేపీహెచ్బీ, కొత్తపేట్, ఖమ్మం మరియు ఇప్పుడు సీఎం క్యాంప్ ఆఫీస్ ఎదురుగా సోమాజిగూడ.
మహేష్ గారు, ఏంటండి ఇప్పుడు మీరు స్వచ్ఛందంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు, కానీ రాజకీయ రంగును అలుముకుంటున్న పరిస్థితి ఏం చెప్తారు?
రాజకీయ రంగం అరుపుడు పరిస్థితి అంటే బీఆర్ఎస్ ఎక్కడ సందర్భ దొరుకుదామని చూస్తుంది. ఎందుకంటే వాళ్ళ పేపర్ స్టేట్మెంట్ల కారణాలు. హరీష్ రావు మన చెప్తాడు పేపర్లో ఏమని చెప్తాడు, నిరుద్యోగ భృతి ఇవ్వాలి వడ్డీతో సహా. సిగ్గు శరం ఉండాలి ఆ కామెంట్ చేయనీకి. అది పది సంవత్సరాలు ఉంది. ఎవరు ఆస్తులమ్ము, నీ ఆస్తులు అమ్మి వడ్డీ చేత మాకు చెల్లించు, తీసుకొచ్చి రాజకీయం చేసింది స్వాగతిస్తాం, ప్రతిపక్షాలు మేము స్వాగతిస్తాం. కేవలం నిరుద్యోగ అంశాన్ని నిరుద్యోగులాగానే చూడండి. ఇది తీసుకొచ్చి ఏదో రాజకీయ స్వలాభం ఉందాం, ఏదో చేద్దామని చేస్తే మాత్రం మేమైతే ఖచ్చితంగా ఒప్పుకోము. మేము అడిగే మా జెన్యూన్ డిమాండ్ అండి. రేవంత్ అన్న మిమ్మల్ని ఎవరు మిస్గైడ్ చేస్తున్నారా లేకుంటే మీకు అర్థమవుతుందో మాకు తెలియదు, కానీ ఇదే ప్రెస్ క్లబ్లో మీరే వచ్చి చెప్పారు అన్ని పరీక్షలు రాసుకుని వెసులుబాటు కల్పిస్తా అన్నారు. ఇదే ప్రెస్ క్లబ్లో group two group three vacancy పెంచుతా అన్నారు. మేము అడిగేది కూడా ఒకటే అన్న, మేము గొంతెమ్మ కోరికలు అడుగుతలేదు. లీగల్ ఇష్యూలు కూడా ఎటువంటి కూడా రావు. ఎందుకంటే రెండు వేల పదహారులో పెంచారు, అంతకుముందు కూడా పెంచారు, చాలా చోట్ల పెంచారు. ఏబీపీఎస్సీ ఉన్నాయి, టీఎస్పీఎస్సీ ఉన్నాయి, చాలా రిప్రజెంటేషన్ కూడా ఉన్నాయి, చాలా సంబంధించిన కొన్ని సప్లిమెంట్ నోటిఫికేషన్స్ కూడా ఉన్నాయి. ఎన్నో కానీ పోస్టులు పెంచండి, మేము రెండు వేలు పెంచాలా మూడు వేలు పెంచాలా మేమేం డిమాండ్ చేస్తలేము. ఎన్నో కానీ వేకెన్సీస్ దీన్ని మీరు నోటిఫై చేయండి. ఎందుకంటే right before election, M P election ముందే వాళ్ళు ఒకటి వెబ్ అనే జీవో ఇచ్చారు, ఒక మెమో ఇచ్చారు, group two group three vacancies మీరు ఫైండ్ అవుట్ చేయండి అని. దాన్ని పట్టుకొని మీరు జూన్ వరకు తీసుకొని ఎన్నో కానీ నేను ఖాళీలు దీనికి యాడ్ చేస్తే ఇప్పుడు ఎట్లుంటుంది అంటే అన్న, కాంపిటేటివ్ ఫీల్డ్లో ఒక నాలుగు ఉద్యోగాలు రాస్తే ఒకటే ఉద్యోగం వస్తుంది. వీళ్ళే ఉంటారు రాజకీయ నాయకులు, రెండు చోట్ల పోటీ చేస్తారు, ఏదో ఒక చోట దగ్గర వాళ్ళు రిజైన్ చేసేసి వచ్చేస్తారు. మాది కూడా ఎట్లే ఉంటుంది, నాలుగు ఉద్యోగాలు రాస్తే ఒక ఉద్యోగం వస్తుంది. అంటే నువ్వు సెలెక్ట్ చేసుకునేటప్పుడే ఒకదాన్ని సెలెక్ట్ చేసుకుని రావడం అనేది కరెక్ట్ కాదు. మీరు ఎందుకు మీరే ఎలక్షన్లో పోటీ చేసేటప్పుడు మీరు రెండు చోట్ల నుండి పోటీ చేసినప్పుడు మేము కూడా రెండు ఉద్యోగాల కోసం ఏదో ఒక ఉద్యోగం కోసం ఉండే. ఇంకోటి ఏంటంటే గ్రూప్ వన్ మెయిన్స్ అన్న డిస్క్రిప్టివ్ ఓరియంటెడ్లో ఉంటుంది, గ్రూప్ టూ ఆబ్జెక్టివ్ ఓరియంటెడ్లో ఉంటుంది. దీనికి ప్రిపేర్ అయితే దీన్ని వదులుకోవాలి, దీనికి ప్రిపేర్ అయితే దీన్ని వదులుకోవాలి. దీన్ని వదులుకోవడానికి ఇష్టపడడానికి లేదు. ఎందుకంటే పది సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేక అల్లమట్టిస్తున్నాం. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఏదో నోటిఫికేషన్లు వస్తాయి, ఏదో ఖాళీలు పెరుగుతాయి, మేము ఉద్యోగం వస్తానే వచ్చినాం కాబట్టి. ఇంకోటి రేవంత్ అన్న, మేము మీకు ఎగనెస్ట్ అయితే మేము ఏం పోతలేము, మేము ఎగనెస్ట్గా ఏం ప్రొటెక్ట్ చేస్తున్నాం. మాకు మేము ఏదైనా శాంతియుతనే చేస్తున్నాం. మాకేంది, మాకు ఉద్యోగాలు రావాలి, ఉద్యోగ నోటిఫికేషన్ పెరగాలని మేము అడుగుతున్నాం, దానికోసం మేము కొట్లాడుతున్నాం. జెన్యున్గా దీంట్లో ఏ కోచింగ్ సెంటర్తో మాకేం అవసరం లేదు, రాజకీయాలతో సంబంధం కూడా లేదు. మాకు గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఎన్నో కానీ మీరు పోస్టులు పెంచి ఆ గ్రూప్ టూ తీసుకుపోయి ఆ డిసెంబర్లో వేస్తే ఆ నిరుద్యోగం అంటూ రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి లేదు. దీనికి ఆద్యుడు పూజ్యుడు గౌరవనీయుడు కేసీఆర్, ఫామ్ హౌస్ ఉన్న కేసీఆర్. వాస్తవమే కదా. ఈరోజు ఏదో వచ్చి కపట ప్రేమ ఉన్నట్టుంది మా నిరుద్యోగుల మీద అంటే సిగ్గుసేరం ఉండాలి హరీష్ రావు నీకు. ఎందుకు అంటే ఎందుకు అంటాను ఈ మాట అంటే, నిరుద్యోగ భృతి congress ప్రభుత్వం ఇవ్వాలంట. ఏ దేనికి? వడ్డీతో సహా ఇవ్వాలంట. పది సంవత్సరాల నుంచి మీరే కదా ఉంది నిరుద్యోగ భృతి చెప్పింది మీరే కదా. పది సంవత్సరాలు పోయి పోయి నువ్వు నీ మామ ఆస్తులు అమ్ముకొని వచ్చి వడ్డీతో సహా తీసుకురండి. ఒకటే చెప్తున్నా, నా ప్రతిపక్షాలు నిరుద్యోగుల నుంచి మాట్లాడండి, మాట్లాడొద్దు అంటలేదు. రాజకీయ కోణం తీసుకుపోయి దీన్ని దీన్ని ఏదో చేద్దామంటే చెప్పిండు కదా నిన్న రేవంత్ గారు, ఏమని హరీష్ రావుని కేటీఆర్ వచ్చి కూర్చోమని కదా, సిగ్గుసేరుంటే వచ్చి కూర్చోమని మరి చేయమని వాళ్ళని.
అన్న మా బాధ మాది ఈ ఇష్యూ డివైడ్ చేస్తారు వీళ్ళు కావాలని ఇళ్ళకి వచ్చి నిరుద్యోగ ముసుగులోకి వచ్చి రాజకీయం చేద్దాము, ఏదో కొంతమంది తీసుకొచ్చి ఇళ్ళ కూర్చోబెడదాము. సంబంధం లేని వ్యక్తులు వస్తారు ఇళ్ళకి.
మళ్ళీ ఆస్పిరెంట్స్ కూడా కాదు,
ఒకడేమో పోయి డిఎస్సి దగ్గర ఉంటాడు, ఒకడు పోయి అక్కడ టీఎస్పీఎస్సీ దగ్గర ఉంటాడు. వాడు రాజకీయ నాయకుడా లేకుంటే ఆస్పిరెంటా? మనం తీసుకురావడం ఆల్ టికెట్ అసలు.
టీఎస్పీఎస్సీ క్యాండిడేట్ డిఎస్సి కోసం ఫైట్ చేస్తాడు.
ఎందుకంటే మా మా బాధ ఏంటంటే ఆ టీఎస్పీఎస్సీ ప్రిపేర్ అవుతుండా, డిఎస్సికి ప్రిపేర్ అవుతుండా, లేకుంటే ఇంకో దానికి ప్రిపేర్ అవుతా అర్థం కాదు. ఇష్యూ తీసుకుపోయి డైవర్ట్ చేసేసి ఒకటే చెప్తున్నా రేవంత్ అన్న, మాకు రాజకీయాలతో మాకు సంబంధం లేదు, ఇన్స్టిట్యూషన్తో సంబంధం లేదు. ఒకటే చెప్తున్నా స్ట్రైట్గా మీకు గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచి గ్రూప్ టూ డిసెంబర్లో వేయండి. ఇదే ప్రతిపక్షాలు ఉన్నప్పుడు మీరే చెప్పారు ఇక్కడికి వచ్చి, మళ్ళీ అదే అడుగుతారు, మేము కొత్తగా ఏం అడుగుతలేము.
ఓకే, అంటే కావాలని రాజకీయం చేస్తున్నారా?
రాజకీయం రాజకీయ ఇంకోటి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షాలకు అవకాశం ఇస్తుండు. ప్రతిపక్షాలు నిరుద్యోగ అంశం గురించి మాట్లాడండి, ప్రతి పది చెప్తున్నాము నిరుద్యోగ అంశం గురించి ఎవరైనా మాట్లాడవచ్చు. కానీ టీజీపీఎస్సీ ముట్టడికి వచ్చినప్పుడు సిగ్గులు సిగ్గు లేకుండా పింకిళ్ళు టవల్ వేసుకుని వస్తారా? వాడికి నిజంగా మైండ్ ఉంటే నిరుద్యోగ అంశం గురించి రావాలంటే టవల్ వేసుకుని ఎట్లా వస్తాడన్న టీజీపీఎస్సీ ముట్టడికి? బీజేపీ మోర్చా వచ్చారు, వాళ్ళు వచ్చిన టవల్ వేసుకొని బీజేపీ వాళ్ళు వచ్చారన్న, బీజేపీ వాళ్ళు ముక్త మోర్చా వాళ్ళు వచ్చారు, వాళ్ళు వేసుకుని వచ్చారా టవల్? నువ్వు టవల్ వేసుకొని వచ్చి ఏదో రాజకీయం చేద్దాం. అరే పది సంవత్సరాలు అశోక్ నగర్లో సచ్చినం, పేపర్ లీక్ అయ్యి రోడ్డు మీద వస్తే ఏ రోజు వచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడలే వీళ్ళు. మా మా ఆవేదన అన్న, ఎందుకు అంటే పే మా బతుకులు తీసుకుపోయి జిరాక్స్ సెంటర్లు పెట్టిన నువ్వు ఈరోజు వచ్చి నేనేదో ముసలి కన్నీళ్ళు చూపిస్తానా తూడుస్తున్నా అంటే నిజంగా చెప్తున్నా, నువ్వు నిజంగా ఉన్నట్టయితే నువ్వు పేపర్ లీక్ అయినప్పుడు వచ్చినా కదా, దగ్గర దగ్గర మూడు లక్షల భారం అయింది కదా, వచ్చి మూడు లక్షల భారం అందరికి ఇచ్చి ఆ మూడు లక్షలు ఇచ్చి నువ్వు క్షమాపణ చెప్పిరా. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిరుద్యోగుల పట్ల నీకు చిత్తశుద్ధి ఉంటే ఆ సిగ్గు శరం పక్కన పెట్టి ఇక్కడికి వచ్చి క్షమాపణ చెప్పి నిరుద్యోగులను ఆదుకో.
నిజంగా మోతీలాల్ని రెచ్చగొట్టింది కేటీఆర్ అంటారా?
అది మాకు తెలియదన్న కేటీఆర్ హరీష్ రావు కానీ, కాకపోతే మాత్రం ఇందులో మాత్రం ఏదో పొలిటికల్ ఎజెండాతో వస్తున్నారు.
నిరుద్యోగ ముసుగులో వేరే వాళ్ళు ఉన్నారు, పట్టిస్తారు.
నిరుద్యోగ ముసుగులో మాత్రం ఎవరు రాకండి. డిఎస్సి వ్యక్తి అంటే డిఎస్సి గురించి మాట్లాడండి, టీజీపీఎస్సీ వ్యక్తి అంటే టీజీపీఎస్సీ కావాలి.
ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. రేపొద్దున గుర్తిస్తే మాత్రం నిరుద్యోగులు తిరగబడతారు.
ఎందుకు అంటే ఎందుకంటే మేము చూస్తున్నాం, మాకు ఫోటోలు కూడా ఉన్నాయి కానీ మేము చెప్పాలనుకోవట్లేము. ఒకడు పోతాడు టీజీపీఎస్సీ ముట్టడి దగ్గర వస్తాడు, సాయంత్రం పోయి డిఎస్సి దగ్గర పోతాడు, ఇంకోటి దగ్గర పోయి ఇంకోటి దగ్గర. ఈ రాజకీయ ముసుగులేంది? నిరుద్యోగులతో రాజకీయ ముసుగులేందండి? మీకు నిజంగా సపోజ్ అన్న నేనున్నా, నేను పొలిటికల్ చేయాలంటే నేను పార్టీ జెండా కప్పుకుంటా, congress పార్టీయా బీఆర్ఎస్ పార్టీయా బీజేపీ పార్టీ జెండా కప్పుకో, పార్టీ టవల్ వేసుకొని వచ్చి నిరుద్యోగ ముసుగులు నిరుద్యోగం చేయి తీసుకొచ్చి నువ్వు నిరుద్యోగం తీసుకొచ్చి ఆగం చేస్తే రోడ్డు మీద చేస్తా అంటే అరే ఆద్యుడు పూజుడు నువ్వే కదా సిగ్గులేనోడా ఈరోజు వచ్చి మాట్లాడుతున్నావు.
ఓకే, కేటీఆర్ని కలిసే అవకాశం ఉందా మహేష్?
కేటీఆర్ని ఎందుకు కలవాలన్నా? ఎందుకు కలవాలా కేటీఆర్ని? సరే ఆ కేటీఆర్ ఏదో కలిసేది ఉంటే నువ్వు చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి కలువు కేటీఆర్ గారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే కేటీఆర్ గారు చిక్కడపల్లి లైబ్రరీకా లేకుంటే ఓయూ ఆర్ట్స్ కాలేజ్ దగ్గరికి వచ్చి చెప్పండి, మేము గత పది సంవత్సరాలు నిజంగా నిరుద్యోగులకు అన్యాయం చేసినాను మీకు అనిపిస్తే వచ్చి క్షమాపణ చెప్పి అడగండి.
ఓకే, సో మీ కార్యాచరణ ఏ రకంగా ఉంటుందండి?
కార్యాచరణ ఖచ్చితంగా గ్రూప్ టూ విషయంలో మాత్రం ముందుకెళ్తాం.
గ్రూప్ టూ పోస్ట్ పోన్ చేయించుకుంటాం, పోస్టులు పెంచుకుంటాం. ఏ ఇప్పుడు ఏ రాజకీయాలు మాకు అవసరం లేదు. ఖచ్చితంగా మేము ఏదైతే నిజమైన ఆస్పిరెంట్స్ ఉన్నారో ప్రభుత్వంతో కొట్లాడతాము. డెఫినెట్గా ఏ రాజకీయాలకు అవకాశం ఇవ్వం.
మిమ్మల్ని రెచ్చగొడుతున్న అదృశ్య శక్తి ఎవరు అంటే ఏం చెప్తారు?
మేము ఆ విషయాలు చెప్పదలుచుకోలేదు. బట్ ప్రభుత్వం కానీ Telangana సమాజం కానీ కులంకషంగా అధ్యయనం చేస్తుంది. ఎవరు దీన్ని రెచ్చగొడుతున్నారు, ఎవరు తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి Telangana సమాజం కూడా గమనిస్తూ ఉంది. ఖచ్చితంగా మేధావులు అందరూ మా వైపే ఉన్నారు. ఖచ్చితంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీ అనేది న్యాయమైన డిమాండు, దాన్ని ఖచ్చితంగా పెంచుకుంటాం, మరి పోస్ట్ పోన్ చేసుకుంటాం.